Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మీ సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా యొక్క ఈమెయిల్ naatu vydhyam at the rate Gmail dot కామ్కి mail చేయండి. మేమే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఈరోజు మనం చాలామంది నల్లగా ఉన్నామని, వారికి ఇంకా పెళ్ళి అవుతుందో కాదో అని, బాయ్ ఫ్రెండ్స్ ఉంటారో ఉండరో అని, లవర్స్ దొరుకుతా దొరకని, సో ఎంతోమంది ఇలా వాళ్ళ మనసులో నెగిటివ్ ఫీలింగ్తో ఉంటారు. అయితే నలుపు వల్ల బాధపడే వారికి ఇది ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పవచ్చును. నలుపు అనేది ఏదో మన లోపం అని ఎప్పుడూ అనుకోవద్దు. నలుపు అనేది కేవలం వారి యొక్క శరీర ధర్మం మాత్రమే, అంతేగాని వారికి ఇంకా ఏ విధమైన లోపాలని కానివ్వండి, మనసులో కానివ్వండి, మెంటల్గా ఫిజికల్గా కానివ్వండి, ఎలాంటి లోపాలని ఉంటాయి, అది కేవలం శరీర రంగు మాత్రమే. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది నలుపుగా ఉన్నవారిని మరీ మిల్క్ వైట్గా చేయదు, కానీ చామన్ ఛాయగా చేయడానికి మాత్రమే ఈ చిట్కా ఉపయోగపడుతుంది. కొంతమంది తెల్లగా ఉన్నా కూడా ఎండకు తిరగడం వల్ల, లేదంటే ఇంకా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కనుక నలుపుగా మారిన వాళ్ళకి కూడా ఈ చిట్కా అనేది తిరిగి వారి రంగు వారిని పొందడానికి చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. దానిమ్మకాయ పైన పెచ్చులు ఉంటాయి కదా, ఆ పెచ్చులను తీసుకోండి, వాటిని ఎండబెట్టి కొద్దిగా, వాటితో పాటుగా కరక్కాయ, ఈ కరక్కాయ పెచ్చుల పొడి కూడా తీసుకోండి. మామిడి చెట్టు యొక్క బెరడు, మామిడి చెట్టు యొక్క కాండం యొక్క బెరడు, మంచి బెరడుని తీసుకొని కడిగి శుభ్రం చేసుకోండి. అలాగే వేపాకులు, దానిమ్మకాయ పెచ్చులు, వేపాకులు, అలాగే కరక్కాయ చెట్టు యొక్క పెచ్చులు, మామిడి చెట్టు యొక్క బెరడు. మీకు దొరికితే లాదుగ చెక్క అని కూడా దొరుకుతుంది, అది దొరికితే ఆ లాదుగ చెక్కను కూడా వాడండి. వీటిని చూపించడానికి సరైన ఇమేజ్ అనేది ఇంటర్ ఇంటర్నెట్లో మాకేం దొరకలేదు, అందుకే అది పెట్టడం లేదు. ఉంటే అది కూడా వాడవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఈ నాలుగిటిని సమభాగాలుగా అంటే సమానమైనటువంటి గ్రాములుగా తీసుకొని నీరు పోసి మెత్తగా నూరి రోజుకు రోజుగా, ఒక్కసారి నూరి పెట్టుకోకుండా రోజుకు రోజు నూరి కనుక శరీరం మొత్తం కనుక ఇది మనము ఒక లేపనంలాగా రాసుకొని నలుగు పెట్టుకున్నట్టు కనుక రోజు పెట్టి మర్దన ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు మర్దన చేస్తూ ఉంటే కనుక ఒక కేవలం పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే మీ శరీరం రంగు మారడాన్ని మీరు గమనించవచ్చు. ఇంకా ఎక్కువగా వాడడం వల్ల కూడా శరీరం యొక్క రంగు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అంతేకాదా మీ ముఖం మీద, మీ కళ్ళ కింద నలుపు కానీ, ముఖం మీద ఉన్నటువంటి ముడతలు కానివ్వండి, అన్నీ కూడా పోయి మళ్ళీ మీదంతా కూడా నార్మల్గా, యంగుగా, ఆకర్షణీయంగా, అందంగా, సౌందర్యంగా కనబడడానికి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలపండి. Thank you.